హాయ్ అందరికీ. టైం వచ్చేసి మూడు నలభై ఐదు అయిందనమాట. నైట్ అస్సలు నిద్రలేదండి. పూజలు కానీ, ఫంక్షన్లు ఉన్నాయన్న తెల్లారి అస్సలు నిద్ర పట్టదు నైటు. నేను ఈ విషయాన్ని ప్రీవియస్ వీడియోస్‌లో చెప్తే చాలామంది ఈ మాటకు కనెక్ట్ అయ్యారు. అవునక్క మేము కూడా అంతే అని. జెంట్స్ అయితే పడుకుంటారు పూజలు ఉన్నప్పుడు. ఫంక్షన్స్ ఉన్నప్పుడు వాళ్ళకు కూడా నిద్ర పట్టదు. అది నేను ఒప్పుకుంటాను. సో, ఇక్కడ వచ్చేసి నేనైతే కిచెన్ క్లీన్ చేసుకుంటున్నాను. ఆ! కిచెన్ క్లీన్ అంట మళ్ళీ ఇదేదో సపరేట్‌గా ఉన్నట్టు అనుకోకండి. సో, స్టవ్ ఇదంతా కూడా త్రీ మంత్స్ అవుతుంది మడ్డెలాగా పట్టుంది కాబట్టి. సో, ఇదంతా నేను కంప్లీట్‌గా మళ్ళీ క్లీన్ అయితే చేసుకుంటున్నాను. కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసుకోవాలి. కింద గచ్చంతా కూడా కడుక్కురావాలి. ఇంటి ముందైతే నేను శుభ్రంగా ఊడ్చేసి, కడిగి, కల్లాపు చల్లి ముగ్గు పెట్టేశాను. ఇక లోపల వర్కే ఉందన్నమాట. అయితే ఇంకా మేము ఈ ఇంటికి చేయించాల్సినవి ఒక మూడే మూడు పనులున్నాయండి. గ్యాస్ బండ దగ్గర ఇదంతా కూడా పెద్ద పెద్ద టైల్స్ లాంటివి ఉంటాయి కదా, అవైతే వేయించుకోవాలి. ఆయిల్ పెయింట్ ఒకటైతే వేయించుకోవాలి అక్కడ. అండ్ తర్వాత వచ్చేసి ఇంటెనుక డోర్ అయితే కట్టించాలి. ఈ మూడు పనులైతే ఉన్నాయన్నమాట మాకు. సో, అందుకోసమనేసి ఈ వర్క్ అంతా అయిపోయి మేము ఇంట్లోకి రావాలంటే మళ్ళీ ఎంత టైం పట్టిద్దో తెలియదు. పండగలు వస్తూ ఉన్నాయి. వీళ్ళు ఆ పొలాల పనుల మీద హడావిడైపోతూ ఉన్నారు కాబట్టి. సో, అయ్యగారిని అడిగితే ఆహ్, శ్రావణ మాసంలో ఆహ్, సోమవారం చెప్పారండి. అంటే మనకి లాస్టు శుక్రవారం కాకుండా సోమవారం వస్తుంది కదా! ఆ సోమవారం ఉదయం ఎనిమిదింటికల్లా ఆహ్, మీరు ఇంట్లోకి వె- వెళ్ళి సో, పూజ చేసుకొని తర్వాత పాలు పొంగల్ చేసుకోమని అయితే చెప్పారనమాట. సో, మేము కూడా ఇక ఆ రోజే ప్లాన్ చేసుకున్నాం. ఈ వీడియో కొంచెం డిలేగా పెట్టడానికి రీజన్ ఏంటి అంటే గనక బద్ధకం. రియాలిటీ చెప్తున్నా, బద్ధకం. కొంచెం పోయిన మంత్ అంతా కూడా నేను థర్టీ వీడియోస్ పెట్టాలి థర్టీ డేస్‌లో అని ప్లాన్ చేశాను కానీ, బట్ లాంగ్ వీడియోస్ నా వల్ల కాలేదు. కొంచెం బాధాకరమైనది ఏంటంటే లాంగ్ వీడియోస్ అన్నవి ఎక్కువ మందికి రీచ్ వెళ్ళట్లేదు. షార్ట్ వీడియోస్ బాగా వెళ్తున్నాయి. నాకు ఆ ఫీలింగ్‌లోనే పోయిన నెల అసలు పెట్టాలనిపించలేదు. రియాలిటీ చెప్పాలంటే ఒక ట్వంటీ వీడియోస్ పెట్టానో లేదో కూడా తెలియదు మినిమం ఆ లాంగ్ వీడియోస్ అన్నవి. అందుకని ఈ మంత్‌లో ఈ వీడియో పోస్ట్ చేద్దాము. సో, నేను కూడా ఇంకొంచెం మోటివ్ అయ్యాను. అందుకోసం అనేసి మన బిజినెస్ కూడా స్టార్ట్ అయ్యింది. సో, బుట్టబొమ్మ కలెక్షన్ లెక్క అంటే బుట్టబొమ్మ మన యొక్క కలెక్షన్ నేమ్ వచ్చేసి. సో, మీకు దాంట్లో శారీసు, షేప్ వేర్సు అండ్ తర్వాత వచ్చేసి ఆహ్, బ్లౌజెస్సు ఆహ్, ఇవన్నీ కూడా అవైలబుల్‌గా ఉన్నాయి. ప్రజెంట్ ట్రెండింగ్ అయిన ఖాదీ కాటన్ శారీ కూడా మన పేజ్‌లో అవైలబుల్‌గా ఉంది. సో, ప్లీజ్ మీరందరూ కూడా దయచేసి ఈ సెకండ్ ఇన్నింగ్స్‌ని ఇంకా బాగా హిట్ చేయాలని కోరుకుంటున్నాను. సో, I hope ఆహ్, నేను ఇంతకంటే ఏం చెప్పలేను. మనిషిని చూసి కలెక్షన్‌ని జడ్జ్ చేయొద్దు. ఒక ఉన్నోళ్ళ దగ్గర ఉంటే అవి క్వాలిటీ ఎక్కువని, ఇలా ఏదో పల్లెటూరులో ఉండి అమ్మే వాళ్ళది క్వాలిటీ లెస్‌గా ఉంటదని. ఎందుకు ఈ మాట అంటున్నానో కూడా చెప్తాను మీకు. నాకు కామెంట్‌గా వచ్చిందండి ఇన్‌స్టాలో. నాకది కొంచెం హర్టింగ్‌గా అనిపిచ్చింది. బట్ ఇక్కడ షేర్ చేసుకోవటానికి రీజన్ ఏంటంటే, అలా ఎలా ఆలోచిస్తున్నారు ప్రతిదీ గూడా మనుషులు? అంటే హర్ట్ చేయటానికే ఇలా ఫీల్ ఇస్తున్నారా ఏంటి? అన్నట్టు అనిపిచ్చింది. ఇది షేర్ చేసుకుంటే ఒక టైప్ ఆఫ్ సింపతికెళ్ళెళ్ళిద్దేమో అన్న ఫీల్‌తో నేనైతే షేర్ చేసుకోలేదు గానీ, నేనెప్పుడైతే బుట్టబొమ్మ స్టార్ట్ చేస్తున్నానని జెప్పానో, అప్పుడు నాకు ఇన్‌స్టాలో వచ్చిన కామెంటు, మన వాళ్ళకి చాలా మందికి ఇన్‌స్టా పేజ్ కూడా తెలుసు. సో, ఎందుకంటే రీసెంట్‌గా మనమైతే హ్మ్, గివ్ అవేస్ ఇచ్చాం కాబట్టి చాలామంది ఇన్‌స్టా ఫాలో అవుతున్నారు కాబట్టి, దాంట్లో నేను యూట్యూబ్‌లో ఇన్‌స్టా పేజ్ గురించి చెప్పినప్పుడు సో, చాలామంది ఇన్‌స్టాకి గూడా వచ్చారు. సో, ఎవరికైనా తెలియపోతే ఆహ్, Parvathi Village Tradition అని మన ఇన్‌స్టా పేజ్ ఉంటది. ప్లీజ్ దాన్ని ఫాలో అవ్వండి. అట్ the same time Buttabomma అనేసి మన కలెక్షన్ ఉంటదక్కడ. సో, అది ఫాలో అవ్వండి. At the same time YouTube ఛానెల్‌లో గూడా బుట్టబొమ్మ పేరు మీద మన కలెక్షన్ అయితే స్టార్ట్ చేసి ఆహ్, అంటే ఫస్ట్ పేజ్ అదే అసలకి యాక్చువల్లీ. దాన్ని పార్వతి కలెక్షన్‌నే బుట్టబొమ్మ కింద అయితే మార్చాను. సో, ప్లీజ్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను ఆ పేజ్‌ని అండ్ ఆ పేజ్‌లో ఉన్న శారీస్‌ని కూడా. అండ్ తర్వాత మేము ఇక్కడ వచ్చి ఏం చేస్తున్నామంటే ఫస్ట్ మామయ్య గారినైతే ఆ బండని బిగించమని చెప్పామనమాట. స్టవ్ అదంతా కూడా. తర్వాత మేము దేవుడి గదంతా కూడా క్లీన్ చేస్తున్నాం. చాలా రోజులైపోయింది కదా పూజ చేయక. కంప్లీట్‌గా క్లీన్ చేద్దాము అనేసి పైనుంచి ఇక సో, మొత్తం వాటర్‌తో అయితే ఇచ్చేస్తున్నాం. మేము చేసినటువంటి పని మీరు చేయకండి. వాటర్‌తో మా సంయుక్తనేమో వాటర్ పోసి బాగా కడిగేసిందనమాట. అది అసలుకే రైనీ సీజన్ కాబట్టి సరిగ్గా ఎండక కొంచెం ఉబ్బినట్టయింది. సో, ఆ పని మాత్రం ఎప్పుడు చేయకండి. తడి చేసుకొని స్పాంజ్ లాంటిదో, క్లాత్ లాంటిదో శుభ్రంగా తుడిచేసి మీరు సో, మళ్ళీ రెండు, మూడు సార్లు క్లీన్ చేసుకోండి గానీ, వాటర్‌తో మాత్రం ఇలా సోపులేసి రుద్ది క్లీనింగ్ ఎక్కువ పెట్టుకోకండి. నేను నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్‌తో అయితే చెప్తున్నాననమాట. అండ్ తర్వాతొచ్చేసి ఇక్కడ అఖిల్ మాత్రం దేవుడి యొక్క పూజ ఐటెమ్స్ ఉంటాయి గదా! అవి కడుగుతున్నాడండి. నేను ఒకటే చెప్తాను. మీరు అమ్మాయి, అబ్బాయి, మగోడు, ఆడమ్మాయి ఇలా పెంచకండి పిల్లల్ని ఎప్పుడైనా. ఎందుకంటే నేను విలేజ్‌లో ఉన్నాను. ఎక్కువ వినపడతాయి. వాడు మగోడు, లేకపోతే ఆడపిల్ల నేర్చుకోవాలి, ఆడపిల్ల చేయాలి. ఇవి నాకు ఎక్కువ వినిపించే మాటలు. సో, ఎప్పుడైనా గుర్తుంచుకోండి. మగ, ఆడ ఇద్దరూ సమానమే. మన పెంపకం సమానంగా పెంచితే రేపు ఆహ్, సొసైటీ గురించి వాళ్ళు మారాల్సిన అవసరం లేదు. వచ్చిన పార్ట్నర్స్‌తో వాళ్ళు హ్యాపీగుంటారు. వాళ్ళు ఫ్యూచర్‌లో ఫ్రెండ్‌షిప్ చేసే వాళ్ళకి కూడా సో, హ్యాపీగా ఉంటారనమాట. ఎప్పుడైనా మగోళ్ళెక్కువ, ఆడోళ్ళు తక్కువ, ఆడోళ్ళెక్కువ, మగోళ్ళు తక్కువ ఇలాంటివి వద్దు. సో, మంచిగా ఇది చేయండి. ఇక తర్వాత వచ్చేసి ఆహ్, సంయుక్తనైతే ఒక పక్క దేవుడు పటాలకి బొట్టన్నది పెడుతుందనమాట నీట్‌గా కడిగేసి. అండ్ తర్వాత అఖిల్‌దైతే కంప్లీట్‌గా తోమటానికి గూడా సరిగ్గా కొన్నిటిని తోమడు గదా! వాటిని నేను కవర్ చేసుకుంటూ మళ్ళీ శుభ్రంగా అయితే కడిగేస్తున్నాననమాట. ఇక నేను చెప్పాను గదా మీకు, నేను చేసిన తప్పు మీరు చేయొద్దు అనేసి. ఇదేనండి ఆ తప్పన్నది. సో, ఇప్పటికి ఎన్ని సార్లు వాయిస్ ఇస్తున్నానో డిస్టర్బెన్స్ మధ్యలో వస్తూనే ఉంది. ప్లీజ్ ఇగ్నోర్ అయితే చేసేయండి. చెప్తున్నాను గదా! ఆహ్, వాటరయితే ఇలా మేము కడగటం వల్ల కొంచెం ఉబ్బినట్టయిపోయి మాకైతే ఇబ్బందయిందనమాట. సో, అవి పెట్టటానికి గూడా పట్టక తోసి, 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 తోసి దేవుడి గదంతా గూడా ఇదయింది. సో, తర్వాత ఒకటి, రెండు డేస్ గడిచిన తర్వాత మాకు ఆ వాటర్‌ది అదంతా కూడా ఆహ్, ఇదైన తర్వాత అప్పుడు ఆ డోర్ యొక్క ఇది అయితే పట్టాయనమాట. మళ్ళీ తీయటానికి రావట్లేదు. సో, అలా ఉంటది యవ్వారం. కొన్ని తెలిసి తెలియక మా లెక్కయితే ఆహ్, వుడెన్ ఉన్నవాళ్ళు దేవుడి గదిలో. సో, కొంచెం జాగ్రత్తగా క్లీన్ చేసుకోండి. ఇక మేము ఇంట్లోకొచ్చేటప్పుడేమో ఆ వీడియో తీయటానికి స్టాండ్ గూడా లేదనమాట. సో, అందుకోసమనేసి మేము ఆ క్లిప్ అయితే దీంట్లో <chuckles> యాడ్ చేయలేదు. ఎందుకంటే తీసేవాళ్ళు లేరు కాబట్టి, తీయలేదు కాబట్టి. సో, ఏం లేదండి. వచ్చేటప్పుడేమో మా హస్బెండ్ ఏమో దేవుడి పటం, నేనొక దేవుడి పటం, అఖిల్ ఏమో ఇంకొక దేవుడి పటం, సంయుక్తనేమో వాటరు, అత్తయ్యేమో కొన్ని గిన్నెలు అండ్ మామయ్య గారొచ్చేసి ఆహ్, అదే హ్మ్. ఏమంటారు చల్లగుంజ అలా అన్నీ అయితే తీసుకొని లోపలికొచ్చామనమాట. సో, ఇక్కడైతే ఎవరిని పిలవలేదు. మనం ఇది రీ <chuckles> గృహప్రవేశం కాబట్టి సో, ఎవరిని అయితే పిలవలేదు. కొంచెం ఇక్కడికొచ్చేటప్పుడు వచ్చిన తర్వాత సర్దుకోవటం అవన్నీ ఉంటాయి కాబట్టి అప్పుడు అమ్మ వాళ్ళైతే వస్తుందని చెప్పారు కొంచెం హెల్ప్ చేయటానికి. ఎందుకంటే మనం వేసేటప్పుడు అన్నీ లాగి పడేయటం పెద్ద తేలికే గానీ వాటిని శుభ్రంగా ఎక్కడియక్కడ సర్దుకోవటం చాలా కష్టం గదా! సో, అందుకోసం అనేసనమాట. అయ్యగారైతే ముందు పూజ చేసిన తర్వాత పాలు పొంగల్ చేయమన్నారు కాబట్టి సో, మేము వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే పూజ చేస్తున్నామనమాట. పూజ చేసిన తర్వాత పాలు పొంగళ్ళైతే సంయుక్త చేస్తుంది. మా హస్బెండ్‌కి ఆహ్, తమ్ముడున్నారు కానీ ఎవరు అక్కలు, చెల్లెళ్ళు అయితే లేరనమాట. సో, అందుకోసమే సంయుక్తనే పోయినసారి సంయుక్త అత్తయ్య గారు చేశారు. ఈసారి సంయుక్త చేస్తుంది. సో, అలా చేయొచ్చంట. హ్మ్. తర్వాత వచ్చేసి ఇక నేను చెప్పాను పసుపు, కుంకుమ, ముగ్గు యూజ్ చేసి ఇక్కడైతే ముగ్గేయమని చెప్పాననమాట. మా ఇంట్లో అయితే మాటలొస్తూ ఉన్నాయి. ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. నేను చెప్తూనే ఉన్నాను వాళ్ళని మాట్లాడొద్దు, కొద్దిగా నేను వాయిస్ ఇచ్చుకుంటున్నానని. బట్ కుదరట్లే అనమాట. కొంచెం నాకు బద్ధకం ఆహ్, స్టార్ట్ అవ్వటానికి మెయిన్ రీజన్ ఇదేనండి. లాంగ్ వీడియోస్ అంటే కొంచెం ఎక్కువుంటాయి లెంత్, వాయిస్ ఇస్తూ ఉండాలి. మధ్యలో మాట్లాడుతూ ఉంటారు. ఇలాగే వాయిస్ ఇస్తూ ఉండాలి కాబట్టి. సో, అది సంగతి కొంచెం <chuckles> అదనమాట విషయం అయితే. ఇక ఇక్కడొచ్చేసి ఆ! మంచాలయితే ఒక రెండున్నాయి. సో, అందుకోసమే కొంచెం కూర్చోటానికి ఇబ్బంది లేకుండా అయితే ఉంది. చాయ్ గూడా ఇంకా తాగలేదండి. మా అత్తయ్య గారు పొద్దున్నే లేచిన తర్వాత బ్రష్ చేసొచ్చాక ఫస్ట్ చాయ్ చిన్న కప్పయినా పడాలి. అప్పుడే ఆవిడ యాక్టివ్‌గుంటారు. టిఫిన్ చేయకపోయినా, అన్నం తినకపోయినా ఉండగలుగుతారేమో గానీ చాయ్ తాగకుండా అస్సలు ఉండలేరు. మాక్సిమం పెద్దవాళ్ళున్న ఇంట్లో ప్రతి ఒక్కరికి ఈ సిట్యుయేషన్ ఫేస్ చేసే ఉంటారు. ఎందుకంటే సిటీకొచ్చిన తర్వాతయినా వాళ్ళు ఏదేదో ఎక్స్‌పెక్ట్ చేయరు. టయానికి అంటే పొద్దున్నే ఆరింటికల్లా చాయ్ తాగితే చాలు అన్న ఫీలింగ్ ఉంటదనమాట. సో, అది మీరు పొద్దున్నే ఇస్తే టిఫిన్ ఎనిమిదింటికి పెట్టినా గానీ వాళ్ళేం ఫీల్ అవ్వరు. అట్లా ఎందుకంటే నేను ఎక్స్‌పీరియన్స్ అనమాట ఈ విషయంలో అయితే. అదేంటి పార్వతి నువ్వేమైనా సిటీలో ఉన్నావా ఎక్స్‌పీరియన్స్ చేయటానికి అంటే గనక ఇప్పుడు ఆహ్, నేను కలిసే ఉంటున్నాను గాబట్టి ఆరింటికల్లా ఖచ్చితంగా చాయ్ ఉండాలి. సో, ఎనిమిది లోపు టిఫిన్ ఉండాలి. ఇవైతే ఒక ఐడియా ఉంటది గదా! ఇక్కడికొచ్చిన తర్వాత మేము ఎలా ఉంటదంటే సంయుక్త, అఖిలు స్కూల్‌కెళ్ళిన తర్వాత కొంచెం వెనక ముందుగా మేము ఇచ్చేసేటోళ్ళం. అంటే ఎనిమిది అలా అయ్యేది టిఫిన్‌కి. సో, మా హస్బెండ్‌కయితే పెట్టి పంపించేదాన్ని గానీ నేను కొంచెం లేట్‌గా తినేసేదాన్ని. సో, అమ్మ వాళ్ళొచ్చినా, వాళ్ళొచ్చినా గానీ వాళ్ళే పెట్టేసుకొని తినేస్తారు కాబట్టి ఇబ్బందుండదు గానీ, అత్తయ్య వాళ్ళ ఇంటికెళ్ళినప్పుడు కన్ఫామ్‌గా మన జాగ్రత్త మన మీద ఉంటది కదా! సో, అట్లా అనమాట ఎక్స్‌పీరియన్స్. ఇక ఇక్కడొచ్చేసి దేవుడి గదిలో అయితే పూజ చేస్తున్నానండి. సో, కొబ్బరికాయ గూడా మార్నింగే తీసుకొనొచ్చారనమాట. అండ్ తర్వాతొచ్చేది నాకెందుకో తెలియట్లేదు. ఏ వర్క్ అనుకున్నా మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు. అసలు అన్నీ గూడా ముందుకి వెనక్కి నడుస్తున్నట్లా అనిపిస్తుందనమాట నాకు. ఇంటి గురించి చాలామందన్నారు, రేకులు గదే అక్క కొంచెం అంతా మీరు బెడ్‌రూమ్ లెక్కో, లేకపోతే కిచెన్ లెక్కో చేసుకోండి. ఇంట్లో షెల్ఫ్‌లు పోసుకోండి అది ఇది అనేసి. నిజం చెప్తున్నాను చాలా అనుకున్నాను నేను గూడా. బట్ స్టిల్ అన్నీ గూడా రివర్స్ రివర్స్‌గానే <chuckles> జరిగొస్తున్నాయనమాట. మన ఇల్లు అంత స్ట్రాంగ్‌గా లేకపోవటం వల్ల సెల్ఫ్‌లు పోయటానికైతే అస్సలు కుదరదని చెప్పేశారండి. స్టార్టింగ్‌లో కట్టుకునేటప్పుడైతే గనక మీరు చేయొచ్చు గానీ, ఇప్పుడు చేయాలనుకుంటే అది సెట్ అవ్వదని క్లియర్‌గా అయితే చెప్పారనమాట. అండ్ తర్వాత రేకులు గది బెడ్‌రూమ్ కింద గానీ, కిచెన్ కింద గానీ మార్చుకుంటే ఎండాకాలం వామ్మో! బతకలేమండి బాబు. నిజం జెప్తున్నాను. ఎప్పుడైనా గెస్ట్‌లొచ్చి చ చక్కగా వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా వాళ్ళకి కంఫర్ట్ జోన్ ఇవ్వటానికైతే అది సెట్ అవుతుంది గానీ, అస్సలు దాన్ని బెడ్‌రూమ్ కింద గానీ, కిచెన్ కింద గానీ మార్చితే ఇక అంతే సంగతులనమాట. సో, ఆ ఇబ్బంది ఆ ఇబ్బందే ఉంటుంది. ఇక మా సంయుక్త ఎంత భయపడిపోతుందో చూడండి. ఎప్పుడైనా చాయ్ పెట్టాలన్నా ఏదైనా మామూలుగా మనకి లైటర్ ఉంటే దాంతో అయితే సెట్టు. ఇక ఆన్ చేసి పెట్టేయటం ఏమి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు అగ్గిపుల్ల అనేసరికి అది యాడ చేతికి ఇదయిద్దో అని భయపడిపోతుంది. సో, ఈ ఈ వీడియోస్ అండ్ తర్వాత పిక్స్ పంపించిన తర్వాత సంయుక్తకి సంబంధించిన ఇయర్ రింగ్స్ ఉన్నాయి చూసారా? అవి నేను పెట్టుకునేవి డైలీ వేర్‌వి తనకిచ్చాననమాట. సో, దానివల్ల తన ఫేస్‌కి మంచి ఇదిగా అనిపిస్తుంది. ఈసారి కొనేటప్పుడు అలాంటివే వేలాడే టైప్ తీసుకోమనైతే చెప్తున్నారు. బట్ ఆ సంయుక్త అంటుంది డైలీ వేర్‌కి ఇప్పుడు నువ్వు ఈ రెండు రకాలుగా పెట్టినావనుకో మమ్మీ, ఒక రకం పోయినా ఒక రకం ఉండిద్ది అని లేదు. రెండు బాగొట్టుకొస్తా ఏం వద్దు నాకు సింపుల్‌గా పెట్టేసేయి చాలు అని చెప్తుందనమాట. సో, ఇక్కడ పాలు కొంచెం పొంగురానిచ్చి వెయ్యి అనైతే చెప్తున్నాము. కొంచెం మనం ఏదైనా పిల్లలకి చేయటం వచ్చినా దగ్గరుండి చేయించుకుంటే కొన్ని మనం అరిసే పని లేకుండా సరిపోతాయి. సో, పిల్లల్ని అరవరా అక్క అంటే నేను అరుస్తాను, తిడతాను, కొడతాను గూడా. సో, తప్పును బట్టి ఉంటది అంతే. ఆహ్, పెద్ ఏదైనా మనం చిన్నప్పుడే నేర్పించుకుంటూ పోతే పెద్దయ్యాక కొన్ని ఇదిగా కనిపిస్తాయి. ఇప్పుడు నాకు అనిపిచ్చిద్ది మా అమ్మ కొట్టేటప్పుడు నేను తిట్టుకునేదాన్నిలే గానీ వాళ్ళ మమ్మీ జూడు, ఈళ్ళ మమ్మీ జూడు అనేసి. సో, ఇప్పుడు అనిపిచ్చిద్ది మా అమ్మ నేర్పించిన దాని వల్లే నేను చాలా మందితో బెస్ట్ అనిపించుకోగలుగుతున్నాను అనేసి. సీరియస్‌గా ఈ మాట నేను జెప్తాను. మా అమ్మకి కొన్నిసార్లు ఇలాంటి మంచి పెంపకాన్ని డెడికేట్ చేయాలి. కొన్ని కొన్నిటిని మాత్రం ఖచ్చితంగా. ఎందుకంటే కొన్ని కొన్ని అంటవేంటి పార్వతి అంటే మీ అమ్మ అన్నీ మంచిగా పెంచలేదా? అట్లా కాదండోయ్ బాబు. నేను అనుకునేదాన్ని చిన్నప్పుడు చూడు వాళ్ళమ్మ అమ్మాయిని ఏం కొట్టదు, పని చేయకపోయినా ఏమనదు. మా అమ్మ అరిసిద్ది, కొట్టిద్ది, పని చేయకపోతే ఏదైనా అంటే మాట్లాడితే తిట్టిద్ది అనేసి అనుకునేదాన్ని. బట్ స్టిల్ ఇప్పుడు నాకు చాలా విషయాలు నేను అమ్మనయిన తర్వాత నేర్చుకుంటున్నాననమాట. నేను చాలా సార్లు ఈ విషయం చెప్పాను. ఎవ్వరైనా మదర్, ఫాదర్ విలువ తెలియాలంటే ఫాదర్ విలువ పెళ్లి కానక ముందు కూడా తెలిసిద్ది. పెళ్లి కాకముందు కూడా తెలిసిద్ది మీకు. కానీ మదర్ యొక్క వాల్యూ తెలియాలంటే మీకు పెళ్ళయ్యాకే తెలిసిద్ది. ఆవిడని ఎంత సేటంటే నేను మా అమ్మని ఎప్పుడు గూడా హ్మ్, చిన్నబుచ్చినట్టు పెళ్లి కాకముందు అస్సలు మాట్లాడేదాన్ని కాదు. ఇప్పుడు మాట్లాడుతున్నావా పార్వతి అంటే, అంటే ఆవిడ చేసే వాటిల్లో నేను పెద్దదాన్నయ్యాను, నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పే ఫీలింగ్ ఉంటది కదా మనకి. సో, అలా ఏదైనా అన్నప్పుడు ఫీల్ అయిద్ది. ఏమే నువ్వు పెద్దదానివి అయిపోయినావు, నువ్వు నాకు చెప్తున్నావు అనేసి. సో, అట్లుంటదనమాట. కానీ నిజం చెప్పాలంటే కొన్నిసార్లు మనం వాళ్ళ మాటలు నాకు తెలియదా? నేను పెద్దదాన్నయ్యాను, నువ్వు నాకు చెప్తున్నావు అన్న ఫీలింగ్ అనిపిస్తాయి గానీ, బట్ స్టిల్ కొన్నిసార్లు బోల్తా పడ్డ తర్వాతే తెలిసిద్ది వాల్యూ ఏంటన్నది. ఎవ్వరిదైనా సరే. నాదైనా, నీదైనా ఎవ్వరిదైనా సరే. సో, అన్నిటిని వదిలేయకుండా కొన్నిటిని పట్టుకోవాలి ఖచ్చితంగా. వాళ్ళు పెద్దవాళ్ళు మనకి మంచికే చెప్తారు అన్న ఫీలింగు పెళ్లి మా కాకముందు ఉన్నది. పెళ్ళయ్యేసరికి ఎందుకు అంత గర్వం పెరిగిపోతది? సో, అందుకని పెళ్ళయిన తర్వాత కూడా కొంచెం ఆలోచించుకుంటూ, చేసుకుంటూ పోవాలి. అన్నిటిని అనను. ఎందుకంటే అన్నిటిని అంటే వాళ్ళు ఇంకా చిన్నపిల్లలకే ట్రీట్ జేస్తారు. మనల్ని సొంతగా ఏది ఆలోచించుకోనీయకుండా. అయినా గృహప్రవేశం అని ఏంటి పార్వతి నీ బాధ అని అనుకుంటున్నారా? సో, ఏం చేద్దాం మరి మ్యూజిక్ యాడ్ చేయటానికేమో నేను కొనుక్కున్నాను ఎనిమిది వందలు పెట్టి మరి ఒక మ్యూజిక్‌ని కొనుక్కుంటే ఫ్లూట్ మ్యూజిక్కు.
అతనేమో ముందు రోజు ఎప్పుడో పెడితే దానికి ఎనబుల్ చేస్తున్నాడు. లేదు అంటే గనక ఇప్పటికిప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి నేను పెట్టుకుంటే కాపీరైట్ ఏస్తున్నాడు. ఏంటయ్యా కాపీరైట్ ఏస్తున్నావు అంటే, కొంతమంది ఫేక్ వాళ్ళు పెట్టుకుంటున్నారు మేడం. మీకు కాపీరైట్ పడిందా నేను తీసేస్తాలే అని చెప్తున్నాడు. ప్రతిసారి ఆయన అడుక్కున్నట్టుంది నాకు ఎనిమిది వందలు పెట్టి కొనుక్కొని. సో, అందుకనే ఆ మ్యూజిక్ అయితే యాడ్ చేయలేకపోయాననమాట. సో, బోర్ కొట్టకూడదని కొన్ని మంచి విషయాలు, కొన్ని ఇది అలా చెప్పుకుంటూ అయితే వస్తున్నాను. ఇక ఇలాచీ వేశానండి. ఆహ్, కంప్లీట్‌గా కుక్ అయింది. ఇంకొంచెం అయితే దేవుడికి తీసి పెట్టేద్దాము అనేసి, సో, అదైతే ఇచ్చేస్తున్నాననమాట. అయితే పసుపు రాసి బొట్లు పెట్టి దింపాలి గదా! దేవుడి కోసం ఏ నైవేద్యం చేసినా గానీ. సో, అందుకోసమే కొంచెం పసుపు, కుంకుమ అయితే బొట్లు పెడుతున్నాననమాట. ఇక తర్వాత దించి దేవుడి దగ్గర పెట్టేసి, ప్రసాదం అయితే దేవుడికి పెట్టి, తర్వాత ఇక అందరం తినేయటమే. సో, ఇది నేనిక్కడ చేసే పనైతే. ఇక తర్వాతొచ్చేసి నేనైతే పాలు పొంగల్ దించి దేవుడి దగ్గర పెడదాం అనుకున్నాను. తనే కాబట్టి పొంగిచ్చింది. ఇక సంయుక్తని మళ్ళీ ఇక్కడైతే పిలిసి పెట్టమని చెప్తున్నాననమాట. సో, ఇక తర్వాత వచ్చేసి అత్తయ్య గారేమో చాయ్ అయితే వడపోసి ముందు వాళ్ళకైతే ఇచ్చారండి. మెయిన్‌గా ప్రసాదం పెట్టాల్సింది మేము కాబట్టి, సో, మే మేమైతే తాగలే అనమాట. తర్వాత నిదానంగా తాగుదాంలే అనేసి. ఇక ఇక్కడ సంయుక్తకైతే చెప్తున్నాను. ఇలా పట్టుకో, అంతా కలిపి పట్టుకుంటే మళ్ళీ నువ్వు ఆహ్, ఏదేంటి కి ఎక్కడైనా జారుస్తావేమో అనేసి ఇక అలా ఒక తుండైతే మే మీద పెట్టాను ఇలా పట్టుకో అనేసి. ఇక అది మళ్ళీ జార్చింది ఎక్కడ కాళ్ళల్లో పడేసుకునిద్దో అనేసి ఇక నేనే మళ్ళీ పట్టుకొనైతే వెళ్తున్నాను. సంయుక్తనేమో దేవుడికి ప్రసాదం పెట్టాలంటే లోపల ఒక ప్లేట్ ఉంది గదా! సో, దాంట్లో అయితే నేను పెట్టి దేవుడి దగ్గర పెడుతున్నాను. ఇక కొన్ని ప్లేట్స్ అయితే తీసుకురామని అయితే చెప్పాననమాట. ఇక పూజ అయితే నేను ఆల్రెడీ కంప్లీట్ చేశాను కాబట్టి నైవేద్యం పెట్టేసి కాసేపు దండం పెట్టుకొని, ఇక సంయుక్తనేమో ప్లేట్స్ నార్మల్ టిఫిన్ ప్లేట్స్ ఉన్నాయి గదా! అవి తీసుకురమ్మని అయితే చెప్పాను. ఇక అందరికీ పెట్టొచ్చు అన్న ఉద్దేశంతో అయితే ఇక వీళ్ళైతే చాయ్ తాగేస్తున్నారు. చెప్పాను కదా! చాయ్ వెరీ ఇంపార్టెంట్ యార్. ఏదైనా గానీ చాయ్ అసలు లైఫ్‌లో చాలా ఇంపార్టెంట్. నిజం చెప్పండి, ఇలా చాయ్ లవర్స్ మధ్య బతుకుతున్న మనకి చాయ్ ఇంట్రెస్ట్‌గా మారదా? సో, అలాగే నా పరిస్థితి కూడా. నేనేమో ఆహ్, వెయిట్ లాస్ అయ్యేటప్పుడల్లా చాయ్‌ని స్కిప్ చేయాలి, స్కిప్ చేయాలి అనుకుంటూ ఉంటాను. సో, స్కిప్ చేస్తాను. ఆ వన్ మంత్ స్కిప్ చేశాక మళ్ళీ అది అలవాటు కింద మారిపోతూ ఉంటదనమాట నాకు. సో, ఎన్ని సార్లు అ అంటారు కదా! ఎన్ని సార్లు చెప్పినా ఇది కావు నువ్వు అనేసి. అట్లా నా పరిస్థితి అవుతూ ఉంటదనమాట. సో, ఈ గృహప్రవేశం టైంలో అప్పుడు అఖిల్ కూడా ఉన్నాడు. ఆహ్, హాలిడేస్ ఇవ్వటం వల్ల.
ఇక పూజ కూడా కంప్లీట్ అయింది. అండ్ చాయ్ కూడా నేను తాగుతున్నాను. ఆహ్, వచ్చిన తర్వాత ఒక శుభలేఖ అయితే వచ్చింది. అదే మామయ్య గారు చూస్తున్నారు ఎప్పుడెళ్ళేది ఏంటి అనేసి. సంయుక్త అందరికీ కూడా ఇక ప్రసాదం అయితే పెట్టేసింది. పాలు మనయి కావు కాబట్టి సో, అందుకోసం అనేసి కొంచెమే చేశామన్నమాట. ఈ గిన్నె కూడా నేను మన యొక్క హ్మ్, అత్తయ్య వాళ్ళ ఇంటికాడ మనం కుకింగ్ స్టార్ట్ చేద్దాము బయట అనేసి స్టార్ట్ చేసినప్పుడు తీసుకున్న గిన్నె. సో, దాన్నే కొత్త గిన్నె కాబట్టి నేను యూజ్ చేసుకున్నాను. అప్పుడు వాడదాం అనుకుంది. బట్ అప్పుడు వాడలేదు. ఆహ్, ఇప్పుడు యూజ్ చేసుకున్నాను. పాలు కూడా కొన్నే పోసాననమాట. ఇక ఆవు పాలు, నార్మల్ పాలు కలిపి పోసేసి ఇలా అయితే ప్రసాదం రెడీ చేశాను. నేను ఇలా సింపుల్‌గా మా గృహప్రవేశం అయితే కంప్లీట్ అయింది. ఇంకా రెనోవేషన్‌లో కొన్ని కొన్ని ఉన్నాయి కదా! సో, అవైతే వస్తూ ఉంటాయి వీడియోస్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు.